జిందాబాద్. ఆదుకుందాం కేరళ వరద బాధితుల్ని. ఆదుకుందాం కేరళ వరద బాధితుల్ని. ఆదుకుందాం కేరళ వరద బాధితుల్ని. ఆదుకుందాం కేరళ వరద బాధితుల్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సీపీఐ జిందాబాద్, జిందాబాద్. ఆదుకుందాం కేరళ వయనాడు వరద బాధితుల్ని. ఆదుకుందాం కేరళ వయనాడు వరద బాధితుల్ని. కేరళ రాష్ట్రంలోని వయనాడు ప్రాంతంలో కొండ చరియలు విరిగిపడి వందలాది మంది ఆ వరదల్లో కొట్టుకుపోయినటువంటి హృదయ విదారకమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. అదొక చుట్టూ ఎత్తైన శిఖరాలు, చుట్టుపక్కల పొలాలు, పచ్చటి వాతావరణం, ప్రకృతి మరియు తాటి చెట్లు మరియు కొబ్బరి చెట్లు, పొలాలు ఉన్నటువంటి ఒక ఆ ప్రాంతం మరి ఒక పర్యాటక కేంద్రంగా కేరళ రాష్ట్ర ప్రజలకు గాను ఈ దేశ ప్రజలకు గాను ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ఆ కొండ చర్యలు విరిగిపడి ఆ చుట్టుపక్కల నివాసం ఉంటున్నటువంటి వారి ఇండ్లు పూర్తిగా నీలమట్టమై వరదల్లో కొట్టుకుపోయి సుమారు ఇప్పటి వరకు వందలాది మంది కుటుంబాలు ఈరోజు ఆ వరదల్లో చిక్కుకుని మృతి చెందినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం. వారికి పునరావాసం కల్పించడం కోసం, వారి కుటుంబాలకు తినడానికి తిండి కానీ ఇల్లు కానీ సౌకర్యం కల్పించడం కోసం సీపీఐ పార్టీ ఆల్ ఇండియా సమితి పిలుపు మేరకు చేర్యాల మండల కేంద్రంలోని ఈ రోజు నిన్న విరాళాల సేకరణ చేపట్టి మరియు రాష్ట్ర పార్టీకి నిధులు కూడా అందించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ ద్వారా అక్కడ బాధితులకు అందే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఈ విధంగా సహాయపడుతుంది. ఒక భారతదేశ ప్రజలుగా హృదయ విదారకమైనటువంటి ఘటన, తోటి మిత్రులు ఇట్లా అలా తల్లడిల్లుతుంటే చూసి మనం ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మరియు ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే దేశవ్యాప్తంగా కూడా నిధులు సేకరించి మరి ఆ బాధితులకు పంపేటువంటి పరిస్థితి మేము కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఈ నిన్న ఈరోజు కేరళ వరద బాధితులకు అండగా నిలవాలని వారికి సహాయం చేసినటువంటి చేర్యాల మండల ప్రజలకు ప్రతి ఒక్కరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వేరు పేరున విజ్ఞప్తి చేస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.